ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత pawankalyan స్వాతంత్య్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో pawankalyan అధికారికంగా జాతీయ జెండాను ఎగురవేశారు. pawankalyan, రేణుదేశాయ్ చాలా ఏళ్ల క్రితమే విడాకులతో విడిపోయిన సంగతి తెలిసిందే. అయితే వీరి పిల్లలు అకిరా నందన్, ఆద్య ఇద్దరూ సోషల్ మీడియాలో తెగ vairal అవుతున్నారు. pawankalyan అభిమానులు అకిరా, ఆద్య ఫోటోలని షేర్ చేస్తూ సంబరపడుతూ ఉంటారు. స్వాతంత్య్ర దినోత్సవ వేడుకల్లో తన తండ్రితో కలిసి ఆద్య కూడా పాల్గొంది. ఈ దృశ్యాలు నెటిజన్లని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఆద్య pawankalyanతో కలిసి తీసుకున్న క్యూట్ సెల్ఫీ ఇంటర్నెట్ని షేక్ చేస్తుంది. ఏకంగా రేణుదేశాయ్ కూడా ఈ సెల్ఫీని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అయితే రేణుదేశాయ్ ఈ ఫోటోపై చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. నేను నాన్నతో స్వాతంత్య్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి వెళ్లనా అని ఆద్య నన్ను అడిగింది. నాకు అది చాలా సంతోషంగా అనిపించింది. ఆద్య వాళ్ళ నాన్నతో టైమ్ స్పెండ్ చేస్తోంది. అంతేకాక కీలక హోదాలో ఉన్న వ్యక్తి ఎంత బిజీ షెడ్యూల్లో గడుపుతారో తెలుస్తోంది. అదేవిధంగా ఏపీ ప్రజల కోసం వాళ్ళ నాన్న చేస్తున్న సేవలు ఆద్య చూడాలి అని కూడా రేణుదేశాయ్ కోరుతూ పోస్టు పెట్టింది. రేణుదేశాయ్, pawankalyan ఇద్దరూ భార్యాభర్తలుగా విడిపోయినప్పటికీ పిల్లల విషయంలో బాధ్యతగా ఉంటున్నారు. మరోవైపు అకిరా నందన్ సినీ రంగ ప్రవేశం ఎప్పుడు ఉంటుందో తెలీదు కానీ అతడు బయట కనిపిస్తే జూనియర్ పవర్ స్టార్ అని అనేస్తున్నారు. అకిరా ఇటీవల ఎక్కువగా సోషల్ మీడియాలో కనిపిస్తున్నాడు. అకిరా tollywood ఎంట్రీ గురించి రేణుదేశాయ్ ఇటీవల హింట్ ఇచ్చింది. అకిరాకి నటుడు కావాలనే ఆలోచన ప్రస్తుతం లేదు. నేనైతే అకిరాని బిగ్ స్క్రీన్పై చూడాలని అనుకుంటున్నట్లు పేర్కొంది. ఏపీ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత pawankalyan స్వాతంత్య్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో pawankalyan అధికారికంగా జాతీయ జెండాను ఎగురవేశారు. pawankalyan, రేణుదేశాయ్ చాలా ఏళ్ల క్రితమే విడాకులతో విడిపోయిన సంగతి తెలిసిందే. అయితే వీరి పిల్లలు అకిరా నందన్, ఆద్య ఇద్దరూ సోషల్ మీడియాలో తెగ vairal అవుతున్నారు. pawankalyan అభిమానులు అకిరా, ఆద్య ఫోటోలని షేర్ చేస్తూ సంబరపడుతూ ఉంటారు. స్వాతంత్య్ర దినోత్సవ వేడుకల్లో తన తండ్రితో కలిసి ఆద్య కూడా పాల్గొంది. ఈ దృశ్యాలు నెటిజన్లని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఆద్య pawankalyanతో కలిసి తీసుకున్న క్యూట్ సెల్ఫీ ఇంటర్నెట్ని షేక్ చేస్తుంది. ఏకంగా రేణుదేశాయ్ కూడా ఈ సెల్ఫీని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అయితే రేణుదేశాయ్ ఈ ఫోటోపై చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. నేను నాన్నతో స్వాతంత్య్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి వెళ్లనా అని ఆద్య నన్ను అడిగింది. నాకు అది చాలా సంతోషంగా అనిపించింది. ఆద్య వాళ్ళ నాన్నతో టైమ్ స్పెండ్ చేస్తోంది. అంతేకాక కీలక హోదాలో ఉన్న వ్యక్తి ఎంత బిజీ షెడ్యూల్లో గడుపుతారో తెలుస్తోంది. అదేవిధంగా ఏపీ ప్రజల కోసం వాళ్ళ నాన్న చేస్తున్న సేవలు ఆద్య చూడాలి అని కూడా రేణుదేశాయ్ కోరుతూ పోస్టు పెట్టింది. రేణుదేశాయ్, pawankalyan ఇద్దరూ భార్యాభర్తలుగా విడిపోయినప్పటికీ పిల్లల విషయంలో బాధ్యతగా ఉంటున్నారు.
మరోవైపు అకిరా నందన్ సినీ రంగ ప్రవేశం ఎప్పుడు ఉంటుందో తెలీదు కానీ అతడు బయట కనిపిస్తే జూనియర్ పవర్ స్టార్ అని అనేస్తున్నారు. అకిరా ఇటీవల ఎక్కువగా సోషల్ మీడియాలో కనిపిస్తున్నాడు. అకిరా tollywood ఎంట్రీ గురించి రేణుదేశాయ్ ఇటీవల హింట్ ఇచ్చింది. అకిరాకి నటుడు కావాలనే ఆలోచన ప్రస్తుతం లేదు. నేనైతే అకిరాని బిగ్ స్ర్కీన్పై చూడాలని అనుకుంటున్నట్లు పేర్కొంది.